నమస్తే అండి అందరికీ. అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. మరియు గత ఏడాది జరిగినటువంటి మన జీవితంలో మంచి, చెడు, సంతోషం, దుఃఖం విషయాలను తలుచుకుంటూ ఈ సంవత్సరంలో మనం చేయవలసిన మంచి పనులు మరియు పురోభివృద్ధికి కావలసినటువంటి పనులను ఏ విధంగా మనం నిర్వహించుకుంటూ ముందుకు వెళ్ళాలి మరియు మన జీవితంలో ఆ దేవుని కృప వల్ల మంచి విషయాలు జరగాలని, మనం ఇంకా అభివృద్ధి జరిగేటట్లు చూడాలని, అందరి జీవితాల్లోనూ సుఖ సంతోషాలు, ఐశ్వర్యాలు, ఇష్ట కార్యాలు సిద్ధి జరిగేటట్లు ఉండాలని ఆ కాలభైరవేశ్వరి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మనం చిన్నగా ఈ ఉగాది పర్వదినం గురించి కూడా తెలుసుకుందాం. ఏమి అంటే ప్రతి సంవత్సరం మనం ఉగాది చేసుకుంటాం, కానీ ఉగాది అనేది ఎందుకు చేసుకుంటున్నాము అనేది ఒకసారి మనం గుర్తుంచుకోవాలి. దీని గుర్తుగానే మనం పంచాంగ శ్రవణం కానీ ఉగాది మహాత్యం కానీ ప్రతి సంవత్సరము ప్రతి ఆలయాలలో జరుగుతుంది. మనం ఆ పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అంశాలు ఏమంటే, ప్రతి ఒక్క జీవితంలోనూ అది మనుషులు కానీ, జంతువులు కానీ, పక్షులు కానీ, వృక్షాలు కానీ, చరాచర కోటి జీవం ఉన్నటువంటి ఏ ప్రాణి అయినా కానీ దానికి కాలము అనుగుణంగా కాలానికి అతీతంగా ప్రయాణించే ఒక గుణం ఉంటుంది. బ్రహ్మదేవుడు సృష్టి చేసేటప్పుడే విష్ణుమూర్తికి అడుగుతాడంట ఒక మాట, మనిషికి కానీ ఈ చరాచర సృష్టికి కానీ మనం ఒక నియంత్రణ కానీ లేకపోతే, నియంత్రణ నిబంధన అనేది కల్పించకపోతే విచ్చలవిడితనం మరియు వీరికి ఒక నియంత్రణ ఒక పద్ధతి అనేది లేకుండా పోతుంది కదా స్వామి అని అన్నప్పుడు మహావిష్ణువు బ్రహ్మదేవుడికి ఈ విధంగా చెప్తాడంట. ఈ చరాచర సృష్టి జగత్తు మొత్తం ఒక కాలానికి, ఒక నిర్దిష్ట సమయానికి, నిర్దిష్ట క్రమ పద్ధతికి బద్దులై దానికి లోబడి ఉంటుంది. ఇలా ఉంటేనే ఆ చరాచర కోటి సుఖదాయకంగా ఉంటుంది. ఈ కాలానికి, ఈ నిబద్ధతకి ఎవరైతే అనుగుణంగా ఉండరో వారు అనేక కష్టాలు మరియు దుఃఖాలను చవి చూస్తారని ఒక వరాన్ని అయితే ఇస్తారు శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి. అదేవిధంగానే మనకు ఈ చరాచర సృష్టికి ప్రతి ఒక్కదానికి ఈ కాలాన్ని విభజించి ఆ కాలంతో పాటు మనకి సుఖ దుఃఖాలు, సంతోషాలు అన్నీ కూడా సమపాల్లో ఆ దేవుడు కలిగిస్తాడు. అలా కలిగించిన సుఖ దుఃఖాలను కానీ సంతోషాలను కానీ మనం అనుభవించి తీరాల్సిందే. అలా అనుభవించేటప్పుడు మన మనసుకు కొన్ని సంతోషకరమైన విషయాలు జరుగుతాయి, కొన్ని దుఃఖ సంబంధించిన విషయాలు జరుగుతాయి. కానీ అవన్నీ కాలానికి అనుగుణంగా జరిగేటువంటి చిన్న చిన్న మార్పులు. ఈ మార్పులను మనము మన జీవితంలో తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. దీనిని అనుసరిస్తూనే మన పెద్దలు పంచాంగ శ్రవణం కానీ, ఈ రాసుల విభజన కానీ, ముహూర్తాలు కానీ, మరియు శుభముహూర్తాలు, దుర్ముహూర్తాలు మరియు కాలాలు ఇవన్నీ కూడాను నిర్ణయిస్తారు. అంతేగాని ఈ రాసుల వల్ల కానీ లేదంటే కన్నా వేరే విషయాల వల్ల కానీ మన జీవితంలో ఎలాంటి మార్పులు ఉండవు. ఏమంటే కన్నా మీకు చిన్న కథ చెప్తాను. ఒక రోగి ఒక వైద్యుని దగ్గరికి వెళ్ళినప్పుడు వైద్యుడు ఆ రోగికి వచ్చిన అనారోగ్యం గురించి, రోగం గురించి ఏమని చెప్తాడంటే, ఏం లేదు బాబు, భయపడాల్సిన అవసరం లేదు, 2-3 రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది అని చెప్తాడు. అది ఎంత పెద్ద రోగమైనా కానీ, ఎంత పెద్ద స్టేజ్లో ఉన్నా కూడాను ఏమని అతనికి, ఆ రోగికి డాక్టర్, వైద్యుడు ఒక భరోసానిచ్చి ఆ జీవనాన్ని కొనసాగించడానికి ఒక ప్రోత్సాహాన్ని ఇస్తాడు. అదేవిధంగా ఈ రాసులు, ఈ పంచాంగము, ఈ ముహూర్తాలు అనేటివి కూడాను మన జీవితంలో మన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మనకు మనోధైర్యాన్ని ఇచ్చే ఒక ప్రక్రియ మాత్రమే కానీ పూర్తిగా మన జీవితాన్ని మార్చేటువంటి శక్తి కానీ, మన జీవితాన్ని మనం దీని మీద ఆధారపడి జీవించేటువంటి పరిస్థితి కానీ లేదు. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఈ ఉగాది నుంచి మీ జీవితంలో జరగవలసిన మంచి పనుల గురించి, మీ పురోభివృద్ధి గురించి ఆలోచించి మంచి సమయాలను కేటాయించుకొని దానికి తగిన పద్ధతి, ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మీ వెంకటేష్. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇదే విధంగా ఉంటుందని మీరు ప్రోత్సహిస్తారని అనుకుంటూ ధన్యవాదాలు.